నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. తొమ్మిది నెలల నిరీక్షణ తర్వాత భారత సంతతికి చెందిన వ్యోమగామి sunita williams సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు. సునీత వ్యోమగాములు బుచ్ విల్మోర్ మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ నుండి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ అంతరిక్ష నౌకలో బయలుదేరారు. బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరంలో క్యాప్సూల్ విజయవంతంగా నీటిలో దిగింది. ఇక మొదట్లో భూమి వైపు గంటకు దాదాపు ఇరవై ఏడు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించిన ఈ క్రూ డ్రాగన్ క్యాప్సూల్ క్రమంగా దాని వేగాన్ని తగ్గించింది. గంటకు నూట ఎనభై ఆరు కిలోమీటర్ల వేగాన్ని చేరుకున్న తర్వాత నాలుగు పారాచూట్లు మోహరించబడ్డాయి. క్యాప్సూల్ సురక్షితంగా సముద్రంలో పడిపోయే ముందు అవరోహణను మరింత నెమ్మదింపజేసింది. పడవలతో అప్పటికే సిద్ధంగా ఉన్న నాసా సిబ్బంది వారిని ఒడ్డుకు తరలించారు. ఆ తర్వాత వ్యోమగాములను క్యాప్సూల్ నుండి బయటకు తీసి వైద్య పరీక్షల నిమిత్తం హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. అవి భూమి గురుత్వాకర్షణ శక్తికి పూర్తిగా సర్దుబాటు అయ్యే వరకు నిపుణుల పర్యవేక్షణలో ఉండనున్నారు. ఇక ఐఎస్ఎస్ నుండి క్రూ డ్రాగన్ అన్డాక్ చేసిన క్షణం నుండి వ్యోమగాములు భూమికి తిరిగి వచ్చే వరకు ఈ మొత్తం ఆపరేషన్ను నాసా ప్రత్యక్ష ప్రసారం చేసింది. కాగా అంతరిక్షంలో వ్యోమగాములు ఎక్కువ కాలం ఉండటం అంత మంచిది కాదు. చెప్పాలంటే ఆరు నెలలకు మించి ఉండకూడదు. వయసు రీత్యా ఎదురయ్యే మానసిక శారీరక ఒత్తిళ్లు ఉంటాయి. ఎక్కువ రోజులు స్పేస్లో ఉండటంతో బుచ్ విల్మోర్ కంటే సునీత విలియమ్సే మానసికంగా అటు శారీరకంగా కూడా చాలా ఒత్తిడికి లోనయ్యారు. స్పేస్లో గ్రావిటీ ఉండదు. దీంతో ఆస్ట్రోనాట్లు ఐఎస్ఎస్లో గాల్లో తేలుతూ ఉంటారు. భూమిపైకి వస్తే అలాంటి పరిస్థితి ఉండదు. అందుకే వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక భూమిపై అడుగు పెట్టాక వాళ్ళు నడవలేని స్థితిలో ఉంటారు. నెలల పాటు ఎక్సర్సైజ్లు చేయాల్సి ఉంటుంది. వారు సొంతంగా నడిచే అంతవరకు డాక్టర్ల పర్యవేక్షణలోనే ఉంటారు. కండరాల క్షీణత, ఎముకల సాంద్రత కూడా తగ్గుతుంది. తల తిరగడం వంటి కొన్ని సమస్యలతో వారి ఇబ్బందులు పడచ్చు. ఇక స్పేస్లో ఉన్నప్పుడు బాడీలోని లిక్విడ్స్ పైకి కదులుతాయి. దీనివల్ల రక్త ప్రసరణలో మార్పులు కూడా వస్తాయి. లో బీపీ, ఎముకల కదలికల్లో నొప్పి ఉండవచ్చు. కంటి చూపుతో పాటు గుండె సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. ఇక గుండెకు కూడా చాలా రిస్క్ ఉంటుంది. అంతరిక్షంలో గుండె గట్టిగా రక్తాన్ని పంపు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి అది కండరాలను కోల్పోయి ఆకారం మారిపోయే అవకాశం ఉంది. ఓవల్ షేప్ నుంచి మరింత గుండ్రని బంతిలా మారవచ్చు. చాలా మంది వ్యోమగాములు తిరిగి వచ్చిన తర్వాత లేచినప్పుడు తల తిరుగుతున్నట్లు లేదా మూర్ఛపోతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ పరిస్థితిని ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అని పిలుస్తారు. ఇలాంటప్పుడు రక్తపోటు అకస్మాత్తుగా పడిపోతూ ఉంటుంది. వారి హృదయాలు మళ్లీ గురుత్వాకర్షణకు అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది. అయితే ఇప్పుడు సునీతతో పాటు ఇతర వ్యోమగాములు భూ వాతావరణానికి అలవాటు పడే ప్రక్రియను ప్రారంభిస్తారు.
భూమి గురుత్వాకర్షణ శక్తికి వాళ్ళ శరీరాన్ని పూర్తిగా అలవాటు చేయడానికి కొంత టైం పడుతుంది. ఇక దీనికోసం వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలి. తొమ్మిది నెలల పాటు మైక్రోగ్రావిటీలో ఉన్నాక శరీరాన్ని మళ్ళీ భూ గురుత్వాకర్షణ శక్తికి అలవాటు చేయడం అంత ఈజీ అయింది కాదు. అందుకే నాసా వాళ్ళ కోసం ఒక స్పెషల్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ రెడీ చేసింది.